ఎన్నికల సంగ్రామం ఉధృతంగా జరుగుతున్న ఈ సమయంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి బెయిల్ గండం పొంచి ఉంది అనే మాటలు వినిపిస్తున్నాయి. బెయిల్ రద్దు చేయాలంటూ సిఐడి పిటిషన్ వేయడం ఉత్కంఠ రేపుతోంది. సిఐడి ఇప్పుడే ఎందుకు పిటిషన్ వేసింది అనేది రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో tdp అధినేత చంద్రబాబు బెయిల్ని రద్దు చేయాలంటూ సిఐడి వేసిన పిటిషన్ మీద సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. సిఐడి తరఫు వాదనలు వినిపించిన రంజిత్ కుమార్ చంద్రబాబు బెయిల్ షరతులు ఉల్లంఘించారని ఆరోపించారు. చంద్రబాబు తనయుడు లోకేష్ ఇటీవల పలు టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడిన వ్యాఖ్యలు, రెడ్ డైరీ పేరుతో హెచ్చరికలు కూడా ప్రస్తావించారు. రెడ్ బుక్లో అధికారుల పేర్లు నోట్ చేసుకుంటున్నాం, అధికారంలోకి వచ్చాక అందరి పని చెప్తామంటూ లోకేష్ బెదిరిస్తున్నారని సిఐడి వ్యాఖ్యానించింది. అయితే లోకేష్ మాట్లాడితే చంద్రబాబు బెయిల్ షరతులు ఉల్లంఘించినట్టు ఎలా అవుతుందంటూ చంద్రబాబు తరఫు లాయర్ సిద్ధార్థ లూథ్రా వాదించారు. దీంతో తదుపరి విచారణ మే 7వ తారీఖు వాయిదా వేసిన సుప్రీంకోర్టు బెయిల్ షరతులు ఉల్లంఘించొద్దంటూ చంద్రబాబును ఆదేశించింది భారత అత్యున్నత న్యాయస్థానం. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయ్యి 53 రోజుల పాటు జైల్లో ఉన్న చంద్రబాబు మొదట మధ్యంతర బెయిల్ మంజూరైంది. ఆ తర్వాత షరతులతో కూడినటువంటి రెగ్యులర్ బెయిల్ని హైకోర్టు మంజూరు చేసింది. ఈ షరతులు ఉల్లంఘించారంటూ ఇప్పుడు సుప్రీంకోర్టుని సిఐడి ఆశ్రయించిన సంగతి మనకు తెలిసిందే. మరోపక్క సీఎం జగన్ మీద రాళ్ల దాడి ఘటన రాజకీయ రంగు పులుముకుంటుంది. బస్సు యాత్రలో భాగంగా గత శనివారం సీఎం జగన్ మీద దాడి జరిగిన సంగతి తెలిసిందే. బస్సు మీద నుంచి సీఎం జగన్ ప్రజలకు అభివాదం చేస్తున్న టైంలో రాళ్లతో దాడి చేశారు. రాయి తగలడంతో సీఎం జగన్ ఎడమ కనుబొమ్మ పైన గాయమైంది. కరెంట్ లేని సమయం చూసి జగన్ మీద ఆగంతకులు దాడికి పాల్పడ్డారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో అడుగుపెట్టిన తొలి రోజే ఈ ఘటన చోటు చేసుకుంది. జగన్కు వస్తున్న ఆదరణతో కడుపు మంటతోనే ఈ దాడి చేశారని వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. ఎన్నికల సమయంలో వైసీపీ వారు ఇలా దాడులు చేయించుకుని సింపతి క్రియేట్ చేస్తున్నారని ప్రతిపక్ష నేతలు పెదవి విరుస్తున్నారు. తాజాగా ఈ ఘటన మీద tdp నేత వంగవీటి రాధ స్పందించారు. తమ సొంతగడ్డ విజయవాడలో ఇలాంటి దొంగ దాడి ఎవరూ చేయలేరని వంగవీటి రాధ అన్నారు. తమ వారు ఏదైనా నేరుగా చేస్తారని, ఇక్కడ వారు పని కాదని తెలిపారు. సీఎం జగన్ మీద దాడి ఘటన మీద వంగవీటి రాధ స్పందించారు. ఆయన స్పందించిన తీరు అందరికీ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. 2024 ఎన్నికల్లో కూడా రాధ పోటీకి దూరంగా ఉంటున్నారు. కానీ chandrababu naidu విషయంలో మాత్రం ఆయన చాలా క్లోజ్గా చంద్రబాబును గెలిపించే దిశగా ఆయన అడుగులు వేయడంతో చంద్రబాబు చాలా సంతోషపడుతున్నారని తెలిసింది. ఇన్నాళ్ళు ఆయన వైసీపీకి వెళ్ళిపోతారు అనుకున్నారు, బట్ అట్లాగే టీడీపీలో టికెట్ కూడా ఇవ్వలేదు. అయినా కానీ రాధ చాలా స్ట్రాంగ్గా పనిచేస్తున్నారు తెలుగుదేశం పార్టీకి. అంటే ఈ మధ్య జాయిన్ అయ్యారు అన్నట్టుగా, ఆయన జాయిన్ అయ్యి చాలా కాలం అయినా కూడా ఈ మధ్య జాయిన్ అయ్యారు అన్నట్టుగా చంద్రబాబు గెలుపు కోసం రాధా విజయవాడ వ్యాప్తంగా, కృష్ణా జిల్లా వ్యాప్తంగా బాగా కష్టపడుతున్నారు. ఒక సామాజిక వర్గం ఓట్లన్నీ కూడా చంద్రబాబుకు పడేలా ఆయన ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ విషయం మీద చాలా హ్యాపీగా ఉన్నారు చంద్రబాబు అని తెలుస్తుంది.